అందరికీ నమస్కారం, welcome to our channel. ఏపీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్కి నాకు సంబంధం ఏంటి అని చెప్పేసి రాజ్ కసిరెడ్డి తనను విచారణకు పిలిచినటువంటి సిట్ అధికారులతో వితండవాదం చేసినటువంటి విషయం బయటికి రావడం జరిగింది. అసలు ఈ రాజ్ కసిరెడ్డి అనేవాడు ఎవరు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన పదుల సంఖ్యలో ఏర్పాటు చేసుకున్నటువంటి సలహాదారుల్లో ఈయన గారు ఒక సలహాదారుడు అనమాట. ఈయన గారు IT డెవలప్మెంట్కి సంబంధించినటువంటి సలహాలను జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారంట. మరి ఈయన గారు ఏం సలహాలు ఇచ్చారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏం సలహాలు విన్నారో, IT ఇండస్ట్రీని అయితే సర్వనాశనం చేశారు గత 5 సంవత్సరాల్లో. అదంతా పక్కన పెడితే ఈ రాజ్ కసిరెడ్డి అనేవాడు ఏపీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈ డిస్టిలరీల దగ్గర కమిషన్లు నొక్కేటటువంటి భారీ బాధ్యతనైతే భుజాల మీద వేసుకున్నాడు గత 5 సంవత్సరాల పాటు. ఇక గవర్నమెంట్ మారింది, ఆ లిక్కర్ స్కామ్ మీద సిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. వాళ్ళు ఎంక్వైరీకి పిలుస్తూ ఉంటే ఈయన గారు మాత్రం నేను రాను, నాకేం సంబంధము అని చెప్పేసి వితండవాదం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏదైనా ఎంక్వైరీకి సంబంధించి సిట్ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, వాళ్ళు మంచిగా మర్యాదగా పిలిచినప్పుడు పోయి నీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే వాళ్ళకి ఇవ్వు, లేదంటే వాళ్ళు ఏ ప్రశ్నలు వేస్తారో ఆ ప్రశ్నలకు సమాధానం ఇవ్వు. అదొదిలిపెట్టేసి నేను రాను, నాకేం సంబంధము అని చెప్పేసి వితండవాదం మాట్లాడితే ఇప్పుడు మిమ్మల్ని గౌరవంగా అయ్యా సార్ ఇట్లా ఒక ఎంక్వైరీ అండి, రండి, వచ్చి ఈ విచారణకు హాజరవ్వండి, మీరు తప్పు చేయకపోతే నిరూపించుకోండి, తప్పు చేస్తే కనుక శిక్ష అనుభవించండి అని వాళ్ళంతా మంచిగా చెప్పి మిమ్మల్ని తీసుకొని పోయి కూర్చోబెట్టి ఏసీ రూమ్లలో టైంకు టీలు కాఫీలు టిఫిన్లు అందించి మిమ్మల్ని అంత గౌరవంగా చూస్తూ ఉంటే మీరు ఇట్లా ప్రవర్తించేది అధికారులతో. అధికారులు పిలిచారు ఎంక్వైరీకి, పో నువ్వు అంత నీతివంతుడైతే, పో నువ్వు అంత నిజాయితీపరుడైతే, పో నువ్వు అంత ప్రజల సొమ్మును దొబ్బి తినకుండా నీతి నిజాయితీలతో బతికినోడువైతే విచారణకి వెళ్ళమంటే ఎందుకు భయపడుతున్నావు కసిరెడ్డి? వెళ్ళి అక్కడ వాళ్ళు ఏం క్వశ్చన్లు అడుగుతారు, నీ దగ్గర ఏం సమాధానాలు ఉన్నాయి ఇచ్చిరా. అదొదిలిపెట్టేసి నేను విచారణకే పోకుండా ఫోన్ చేసిన అధికారులతో నాకేం సంబంధం, నేను రాను అంటే ఇట్టట్లా కుదురుతుంది బా, పోవాలా కదా విచారణకు. దానికి సంబంధించే వైకాపా హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో నాటి ప్రభుత్వ పెద్దల తరఫున కీలక పాత్రధారి అని అభియోగాలు ఎదుర్కొంటున్న రాజ్ కసిరెడ్డి సిట్ విచారణకు హాజరవ్వకుండా సాకులు చెప్తా తిరుగుతూ ఉన్నాడు. ఏపీ ప్రభుత్వంలో తాను IT రంగ సలహాదారుగా పనిచేశాను, ఎక్సైజ్ కేసుతో నాకేం సంబంధం అని చెప్పేసి వితండవాదం మాట్లాడుతూ ఉన్నాడు. అందులో ప్రమేయం ఏంటో నాకు తెలియదంటూ దాట వేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. దర్యాప్తునకు సహకరిస్తానని చెప్తా ఉన్నాడే కానీ అసలు ఈ కేసులో తనకు ఏ ప్రాతిపదికన నోటీసులు ఇచ్చారో చెప్పాలంటే ఎదురు ప్రశ్న వేస్తూ ఉన్నాడు. అంటే విచారణకైతే సహకరించట్లేదు కానీ ఎదురు ప్రశ్నలు అయితే వేస్తూ ఉన్నాడు. జగన్ జమానాలో నాటి ప్రభుత్వ పెద్దలకు లంచాలు చెల్లించేందుకు అంగీకరించిన వారికే మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టడం, వారి నుంచి ముడుపులు వసూలు చేయడం వంటివన్నీ రాజ్ కసిరెడ్డే నిర్వహించాడు అని అభియోగాలు అనమాట. సో నీ మీద ఏదైనా అభియోగాలు వచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా అక్కడికి వెళ్ళి, అబ్బా నువ్వు ఏ తప్పు చేయలేదు కదా, నువ్వు శుద్ధపూసవి కదా, పో అడిగి పోయి వాళ్ళు ఏం అడుగుతారో వాటికి సమాధానాలు చెప్పు, అన్నీ నిజాలే చెప్పు, అబద్ధం ఎందుకు చెప్తావు? నువ్వు ఎలాగో మంచోడివి కదా, శుద్ధపూసవి కదా, నువ్వు ఏ తప్పులు చేయలేదు కదా, మరి ఎందుకు భయపడతా ఉన్నారు? వెళ్ళొచ్చు కదా. ఎందుకు భయపడతా ఉన్నారంటే విచారణ హాజరు రమ్మంటే నువ్వు కావు. అసలు ఏ కేసు లేదురా అయ్యా అంటే ఆ మిథున్ రెడ్డి ఏమో హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకునేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏ తప్పు చేయకపోతే నువ్వెందుకు విచారణకి వెళ్ళవు? ఏ తప్పు చేయకపోతే ముందస్తు బెయిల్ కోసం మిథున్ రెడ్డి ఎందుకు పోతాడు కోర్టుకు? ఇవన్నీ జనాలు చూడట్లేదనే, జనాలకు తెలియవనే. అన్నీ వస్తాయి కసిరెడ్డి, బయటకు వస్తాయి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.